అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి దొరికిన జీవితం పద్నాలుగో భాగం. నేను సరోజని గురించి మాట్లాడడానికే వచ్చానని ఎందుకనుకున్నారు? సరోజ మీద నాకేం అధికారం ఉంది? ఆమెను ఏ విధంగానూ ఆజ్ఞాపించి కట్టడి చేసే హక్కు నాకేం లేదు. ఇంతకీ సరోజ మాటలు నమ్మలేక మిమ్మల్ని ఆరా తీద్దామని వచ్చానని మీరనుకుంటే అది పొరపాటే. మరి? ఆశ్చర్యంగా అన్నాడు ప్రభాకరం. నేనొక విషయం సూటిగా అడుగుతాను, జవాబు ఇవ్వండి. గీత మీకెలా తెలుసు? ప్రభాకరం అతని వంక సూటిగా చూశాడు. ఆ విషయం మీరు నన్ను అడగకపోవడం మంచిది అన్నాడు కరుకుగా. కాదు, చెప్పండి. దయచేసి మీకు తెలిసింది చెప్పండి ఆరాటంగా అడిగాడు. ప్రభాకరం మొహం కఠినంగా మారింది. చెప్పను, చెప్పలేను. చెప్పనని ఒకరికి మాటిచ్చాను. ఎవరికి? గీతకా? కాదు, సరోజ గారికి. సరోజకా? ఆవిడికి గీతకి ఏం సంబంధం? ఆశ్చర్యంగా అడిగాడు కృష్ణమోహన్. మనిషికి మనిషికి మధ్య ఉండే సంబంధం. తోటి స్త్రీకి అన్యాయం జరగడం ఇష్టం లేక ఆవిడ మాట తీసుకుంది. అంటే గీతకి మీకు మధ్య నే ఊహించిన దానికన్నా ఎక్కువే ఉందన్నమాట. అందుకేనా గీత ఆ రోజు అలా పరిగెత్తింది మిమ్మల్ని చూసి? సాలోచనగా అన్నాడు కృష్ణమోహన్. ప్రభాకరం మాట్లాడలేదు. అతనికి గీత గురించి అంతా చెప్పేయాలన్న ఆవేశం ముంచెత్తింది. కానీ సరోజకిచ్చిన మాట గుర్తు వచ్చింది. ఆ క్షణంలో సరోజ మీద అతనికి కోపం వచ్చింది. గీత ఆమెనే అంతలా అవమానిస్తున్నా అవకాశం వచ్చినా ఆమె పట్ల ఇంకా సహృదయం చూపడం ఏమిటి? ఇంత మంచితనం ఎవరు మెచ్చాను అనుకున్నాడు. అయితే సరోజకి ఈ విషయం అంతా తెలుసునా? కృష్ణమోహన్ ప్రశ్నించాడు. ప్రభాకరం తల ఆడించాడు. మీరిదంతా గీత మీద కోపం కొద్దీ సృష్టించిన కథ అయితే గీత వేరే విధంగా చెప్పిందే మీ గురించి కృష్ణమోహన్ అనుమానంగా అన్నాడు. ప్రభాకరం కోపంగా చివునే తలెత్తి, కృష్ణమోహన్ గారు, మీకు ఈ గీత గురించి నేనేం చెప్పలేదు. నా అంతట నేను నేను చెప్పందే మీరు నమ్మే ప్రసక్తి ఏముంది? మీకు రుజువులు చూపడానికి నా దగ్గరేం సాక్ష్యాలు లేవు కనుకనే మేం చెప్పింది నమ్మరనే చెప్పడం లేదు. నిజమో అబద్ధమో గీతనే అడగండి అసలు సంగతి. ఆ గీతకు ఆ నిజం చెప్పేటంత నిజాయితీ ఉంటే అయితే సరోజ మీద ఇలాంటి నింద ఎందుకు వేస్తుంది? ఆ మాత్రం గుర్తించలేరా మీరు? వ్యంగ్యంగా అన్నాడు ప్రభాకరం లేచి నిల్చుని. కృష్ణమోహన్ లేచాడు. కృష్ణమోహన్ ఒక్క క్షణం అతని వంక చూసి ఇంకేం మాట్లాడకుండా కారు స్టార్ట్ చేశాడు. కృష్ణమోహన్కి ప్రభాకరంతో మాట్లాడాక అనుమానం మరింత బలపడింది. నిన్న సరోజ మాటలు, ఇవాళ ప్రభాకరం మాటలు, గీత ఆనాటి ప్రవర్తన అన్నీ కలిపి గుణిస్తే అతనికి చాలా వరకు అర్థమైంది. సరోజ పట్ల అకారణ ద్వేషం గీతకి ఎందుకు కలిగిందో కూడా బోధపడింది. ప్రభాకరం సరోజ స్నేహితుడు. అతను ఆమెతో తన గురించి చెప్పి ఉంటాడని ఊహించి సరోజ తమ ఇంట్లో ఉండడం ఎంత ముప్పో గ్రహించే ఆమెను అడుగడుగునా అవమానించి ఎలాగైనా ఆ ఇంట్లోంచి పంపాలనుకుంటున్నది స్పష్టపడింది.
సరోజకంతా తెలిసి గీత తన్నెంతగా అవమానిస్తున్నా కూడా ఆమె గురించి చెడుగా ఒక మాట కూడా చెప్పలేదంటే ఆమె సంస్కారం, సహృదయత ఎంతటిదో అర్థమై కృష్ణమోహన్ మనసులో సరోజ పట్ల అభిమానం మరింత పెరిగింది. సరోజ సరోజ ఆమె మనసు మరొకరిదే అందట. ఆ మరొకరెవరు? బావ. బావ లేకపోయినా ఆమె మనసు అతనికే అంకితమా? ఆమె మనసు ఏమిటో ఎలా తెలుసుకోవడం? గీత గురించి అడిగితే చెప్తుందా సరోజ? అనుమానం ఉన్నా అడగకుండా ఉండలేకపోయాడు కృష్ణమోహన్. సరోజ, గీత గురించి కొన్ని విషయాలు అడుగుతాను, దాచకుండా జవాబు చెప్తావా? రాత్రి పడుకోబోయే ముందు పాలు తెచ్చిన సరోజని అడిగాడు. సరోజ ఆశ్చర్యంగా చూసింది. అలా చూడకు, ఆమె గురించి నీకు తెలుసన్న సంగతి నాకు తెలుసు. ప్రభాకర్ చెప్పాడా? ఆరాటంగా అంది. ఆ అవును, ఆమె మొహంలో భావం పరికిస్తూ అన్నాడు. సరోజ అనుమానంగా అతన్ని చూస్తూ, అయితే ఇంక నన్నడగటం ఎందుకు అంది. లేదు, అతని విషయం చెప్పలేదు. ఆమె గురించి నీకు తెలుసని, ఆ విషయం నాకు చెప్పవద్దని మాట తీసుకున్నానని చెప్పాడు. సరోజ, నాకంటే నీకు గీత ఆప్తురాలా? నా దగ్గర ఈ విషయం ఎందుకు దాస్తున్నావు చెప్పు నిలేసినట్లు అన్నాడు. ఇంకొకరి విషయంలో జోక్యం కలిగించుకోవడం నేరాలు చెప్పినట్టు అవుతుందన్న భయం, స్వార్థంతో చెప్పినట్లు అపార్థం చేసుకునే అవకాశం ఉంది కనుక నాది కాని విషయంలో జోక్యం నాకు అనవసరం అని. సరోజ జవాబు అంతకంటే సూటిగానే ఇచ్చింది. అంటే నేనెలా పోయినా నీకక్కర్లేదన్నమాట. ఇదే నీ బావ అయితే నీవిలా ఊరుకునేదానివా? నా మీద నీకేం అభిమానం లేదన్నమాట. సరోజ దెబ్బతిన్న దానిలా చటుక్కున తలెత్తి చురుకుగా చూసింది. మరుక్షణం ఆమె నిర్లక్ష్యంగా నవ్వి, మీరే మా బావైతే నన్ను ఈ ప్రశ్న అడగకుండానే నేనేమిటో నా మనసేమిటో గ్రహించేవారు. గిరుక్కున తిరిగి వెళ్ళిపోయిన సరోజని చకితుడై చూశాడు కృష్ణమోహన్. ఆమె అన్నమాటని మననం చేసుకుంటూ రాత్రంతా ఆలోచిస్తూనే ఉన్నాడు కృష్ణమోహన్. ప్రభాకరాన్ని సుగుణని చూసిన క్షణం నుంచి రంగారావు మనసు మనసులో లేదు. ప్రతిక్షణం తన నీడ చూసి తనే బెదిరిపోయే స్థితికి వచ్చాడు. గీత ముందు కంగారు పడినా తర్వాత అంతగా తెలిస్తే పెళ్లి మానేస్తాడు. అంతకంటే ఏం చేస్తాడు అన్న మొండి ధైర్యం తెచ్చుకుంది. అన్నపూర్ణమ్మ అయితే ఈ పెళ్లి గట్టెక్కించి మా పరువు నిలుపుదేవుడా అని ప్రతిక్షణం వేడుకుంటూనే ఉంది. రంగారావు కాసేపు ప్రభాకరం దగ్గరికి వెళ్ళి నిజం చెప్పి క్షమాపణ కోరుదాం అనుకునేవాడు. మరుక్షణం అతను చూసి కూడా ఊరుకున్నప్పుడు తనెందుకు ఆ విషయం తిరిగి తవ్వడం, అతనంతటా అతను బయటపడితే చూద్దామని మరొకసారి అనుకునేవాడు. ఒకసారి వెళ్ళి ఆ ప్రభాకర్తో జరిగింది చెప్పి క్షమాపణ చెప్పి గీత బ్రతుకు నాశనం చేయవద్దని ప్రాధేయపడండి, వెళ్ళండి అన్నపూర్ణమ్మ ఆఖరికి మనసులో వేదన అణుచుకోలేక అంది. వెళ్ళమంటావా? సందిగ్ధంగా అన్నాడు రంగారావు. వెళ్ళండి. కడుపున దాచుకుని కుమిలిపోయే కంటే తప్పు ఒప్పుకుని క్షమించమంటే మనసు తేలిక పడుతుంది.
ఇలా ప్రతిక్షణం మన నీడ చూసి మనమే బెదురుతూ ఎన్నాళ్ళు గడపగలం? రంగారావు ఆలోచనలో పడ్డాడు. అదే సమయంలో గీత, కృష్ణమోహన్ పబ్లిక్ గార్డెన్స్లో ఉన్నారు. మోహన్, నేను చెప్తే అబద్ధాల్లా కనిపిస్తాయి, నువ్వు నమ్మవు గాని మళ్ళీ ఇవాళ సరోజ ప్రభాకర్ హోటల్లో నాకు కనిపించారు తెలుసా అంది గీత నడుస్తూ. నిజంగానా? ఎక్కడా? ఆశ్చర్యంగా అడిగాడు మోహన్. మా ఫ్రెండు నేను టిఫిన్ తినడానికి హోటల్కి వెళ్తే మేడ మీద నుంచి ఇద్దరూ దిగి వస్తున్నారు. నన్ను చూసి ఎంత గాబరా పడిపోయిందో తెలుసా? ఏ టిఫిన్కో అయితే మేడ మీద నుంచి ఎందుకు వస్తారు? వాళ్ళిద్దరికీ ఏదో ఉంది మోహన్. నిన్న నీవడిగితే ఏమంది? ఆరాటంగా ఆరా తీసింది. ఏమంటుంది? ముందు బెదిరింది, తర్వాత నీవు అబద్ధం ఆడుతున్నావని బుకాయించింది. గీతకేం అవసరం అబద్ధం ఆడ్డానికని నిలేశాను. నీ రహస్యం తనకి తెలుసని నీవిలా అబద్ధం పుట్టించావని ఏమిటేమిటో చెప్పింది నీ గురించి. గీత మొహం పరిశీలిస్తూ అన్నాడు మోహన్. గీత మొహం వెలవెలబోయింది. అలా అందా? తనకు తెలుసునా? ప్రభాకరం చెప్పాడా? పాలిపోయిన మొహంతో అంది. ఆ, ఎన్ని చెప్పిందో తెలుసా? నీవు ప్రభాకరం ప్రేమికులట. నీవతన్ని భేదవాడని పెళ్లి చేసుకోకుండా మోసం చేశావట. తర్వాత అబ్బా అవన్నీ నేను చెప్పలేను, వినలేకపోయాను. అందుకే నిన్ను అడుగుదామని ఇక్కడికి రమ్మన్నాను. గీతని పట్టి పట్టి చూస్తూ అన్నాడు. గీత ఒక్క క్షణం కలవరపడిపోయింది. గాబరాగా, అన్ని అబద్ధాలు మోహన్, అన్ని అబద్ధాలు. నువ్వు నమ్మకు మోహన్ ఆ మాటలు. ఆ సరోజ నా మీద ఉన్నవి లేనివి పుట్టించి నీవు నాకు కాకుండా చెయ్యాలని దాని ప్లాను. దాని మాట నమ్మకు. కంగారుగా ఏదేదో అంది. సరిగ్గా అప్పుడు దూరంగా ఓ చెట్టు దగ్గర కూర్చున్న సరోజ ప్రభాకర్ని చూసి, చూడు, చూసావా, నేను చెప్తే అబద్ధాలనుకున్నావు, చూడు ఇద్దరిని, ఇప్పుడైనా నా మాట నమ్ముతావా? గీత మరింత కంగారుగా కృష్ణమోహన్ చేపట్టుకు లాగి అటువైపు చూపింది. కృష్ణమోహన్ అటే చూస్తూ కోపంగా ఉండి, ఆ సరోజని నాలుగు దురుపుతాను, నీ గురించి ఇలాంటి అబద్ధాలు ఎందుకు చెప్పిందో అడుగుతాను. ఇన్నాళ్ళు ఎంతో మంచిదనుకున్నాను, ఇంకా ఇంట్లో ఉండనీయను. రా, ప్రభాకర్ కూడా ఉన్నాడు. సరోజ మాటలన్నీ అబద్ధాలని అతని చేత కూడా చెప్పిద్దాం. గీత చేయి పట్టుకుని అటువైపు తీసుకెళ్లడానికి ప్రయత్నించాడు. గీత చాలా ఉదారంగా, పోనిద్దు, వాళ్లతో మనకెందుకు అనవసరం గొడవ, పద పోదాం, ఆ సరోజని ఇప్పటికైనా ఇంట్లోంచి పంపేయ్ అంటూ కృష్ణమోహన్ని అటు వెళ్ళనీయకుండా మరోవైపు లాగింది. కానీ అతను చాలా కోపంగా, అలా కాదు గీత, నీ గురించి ఇన్ని అబద్ధాలు పుట్టించిన ఆ సరోజా మొహం దులపకుండా అంత సులువుగా వదిలేయమంటావా? నా కాబోయే భార్య గురించి అంత నీచంగా మాట్లాడితే వింటూ ఊరుకోవడానికి నేనేం పౌరుషం లేని వాణ్ణి కాదు. ఇన్నాళ్ళు నా ఇంట్లో తిని ఇప్పుడు నన్నే ఇంత అవమానిస్తుందా? పద అడుగుదాం, మనకేం భయం? గీత వారిస్తున్న చెయ్యి లాక్కుంటున్నా వినకుండా ఒక విధంగా బలవంతంగా గీతని బరబరా లాక్కెళ్ళినట్లే వెళ్ళాడు. గీతని కృష్ణమోహన్ని చూసి సరోజ ప్రభాకరం ఇద్దరు ఆశ్చర్యపడ్డారు. పలకరింపు ఉపోద్ఘాతం లేకుండానే కృష్ణమోహన్ సరోజ వంక తీక్షణంగా చూస్తూ, సరోజ, నీవు గీత గురించి చెప్పిందంతా నిజమని ప్రభాకరం ముందు నిరూపించగలవా? కరుకుగా అడిగాడు. సరోజ అర్థం కానట్టు తెల్లబోయి చూసింది. ప్రభాకరం ఆశ్చర్యంగా సరోజ వంక, కృష్ణమోహన్ వంక, గీత వైపు మార్చి మార్చి చూశాడు.
గీత బెదురు బెదురుగా చూస్తూ ఉంది. ఏం అర్థం కాలేదా? గీత ప్రభాకరం ప్రేమికులని, ఇద్దరు విచ్చలవిడిగా తిరిగారని, గీతకి బిడ్డ పుట్టాడని చెప్పావు. ఇదంతా నిజమని చెప్పించగలవా అతని చేత? మరింత తీక్షణంగా అడిగాడు. సరోజ మొహం పాలిపోయింది. ప్రభాకరం నమ్మలేనట్టు సరోజ వంక చూశాడు. సరోజ వెర్రిదానిలా చూస్తూ నేను నేను చెప్పానా అంది. ఏం అప్పుడే నీళ్లు నములుతున్నావు? అదంతా అబద్ధమని తేలిపోతుందని భయమా? గీత నీకేం అపకారం చేసిందని ఉత్తి పుణ్యానికి ఇలాంటి అబద్ధాలు కల్పించావు? నా కాబోయే భార్య గురించి ఇంత నీచంగా కల్పించి చెప్పడానికి నీకెంత ధైర్యం? తీక్షణంగా అన్నాడు. సరోజ నల్లబడిన మొహంతో అయోమయంగా చూసింది. ప్రభాకర్ సరోజ వంక ఆశ్చర్యంగా చూశాడు. ఆమె మొహం పాలిపోవడం, జవాబు చెప్పలేక తత్తరపడ్డం చూశాడు. ఆగండి, సరోజ చెప్పిన దానిలో ఒక్క అక్షరం అబద్ధం లేదు. ఆమెని అనవసరంగా ఏమీ అనకండి తీక్షణంగా అన్నాడు ప్రభాకరం. ఓహో, అయితే ఆమె చెప్పింది నిజమని మీరు రుజువు చేయగలరా? హేళనగా అన్నాడు. ప్రభాకరం తిరస్కారంగా వ్యంగ్యంగా గీత వంక చూశాడు. గీత బెదురు చూపులు చూస్తుంది. రుజువులు సాక్ష్యాలు ఎందుకు? ఎదురుగా మనిషే ఉందిగా, చెప్పమనండి ఆమెని. ఆవిడ నేను ప్రేమించుకోవడం అబద్ధమో, మేమిద్దరం విచ్చలవిడిగా తిరగడం అబద్ధమో, ఆమె గర్భం దాల్చిందన్న అనుమానం రాగానే తండ్రికి చెప్పి పెళ్లికి ఒప్పిస్తానని చెప్పడం అబద్ధమో, ఆ తండ్రి నన్ను అనరాని మాటలని అవమానపరిచి పొమ్మనడం అబద్ధమో, మరో ఊరు వెళ్ళి కూతురు మచ్చ కడిగేసుకుని ఆ కన్నబిడ్డని విసిరేసి మళ్ళీ కన్యగా మీతో పెళ్లికి సిద్ధపడ్డం అబద్ధమో, ఇందులో ఏది అబద్ధమో ఆవిడ్ని అడగండి. ఆవేశంగా ఒక్కొక్క మాట ఒత్తి పలుకుతూ కసిగా అన్నాడు ప్రభాకరం. కృష్ణమోహన్ కళ్ళు మెరిశాయి ఆ మాటలు వినగానే. గీత కోపం పట్టలేక అబద్ధం, అంతా అబద్ధం, నమ్మకు మోహన్ ఈ మాటలు. ఆ సరోజ ఈ ప్రభాకరం ఇద్దరూ తోడు దొంగలు అరిచింది వణికిపోతూ. ఆ అబద్ధం, అవును నీ ప్రేమ అబద్ధం, కానీ నీకు బిడ్డ పుట్టడం అబద్ధం కాదని సాక్ష్యం చెప్పడానికి మా అక్క ఉంది. ఆ రోజు ఆమెను చూసి మీరు పరిగెత్తడం కూడా అబద్ధం అనగలవా? నీ ఉత్తరాలు, నీ ఫోటో ఇవన్నీ నా దగ్గరున్నాయి ఇంకా గీత. తప్పు ఒప్పుకో, అంతేగాని ఇంకా బుకాయించాలని చూడకు. కృష్ణమోహన్ గారు, మీకు కావలిస్తే ఆ ఉత్తరాలు చూపగలను స్థిరంగా అన్నాడు. నిజంగా ఉత్తరాలు ఎప్పుడో చింపేసినా ఆ క్షణంలో అబద్ధం ఆడక తప్పలేదు అతనికి. ఉత్తరాలు అనగానే ముందు గీత పట్టుబడిన దొంగలా తడబడిపోయింది. తర్వాత ఆవేశంతో ఆమె గుండె ఎగిరిపడింది. కోపం పట్టలేక ఈడ్చి ప్రభాకరం చెంప మీద కొట్టింది. నీచుడా, నన్ను ప్రేమించానని కలబొల్లి కబుర్లు చెప్పి నమ్మించి మోసగించి పెళ్లి పేరెత్తేసరికి నా కర్మను నన్ను వదిలేసి వెళ్ళిపోయి దగా చేసిన వాడివి. నా జీవితం నాశనం చేసింది చాలక మళ్ళీ ఇప్పుడు కూడా నా బ్రతుకు బండలు చేయాలని చూస్తున్నావా? మళ్ళీ చెయ్యెత్తి కొట్టబోయింది. ప్రభాకరం చటుక్కున ఆ చేయి పట్టుకున్నాడు చురుగ్గా. ఏమిటి, నిన్ను నేను మోసం చేశానా? నీవు నన్ను మోసం చేశావా? నాలాంటి బీదవాడు మీకు తగడనుకుని ఇంటికి పిలిపించి అవమానించి పంపించాడు మీ నాన్న. అబద్ధం గట్టిగా అరిచింది గీత మధ్యలోనే. డాడీతో మాట్లాడడానికి ఇంటికి రమ్మంటే మళ్ళీ కనిపించకుండా ఊరు వదిలిపోయావు పిరికివాళ్ల. నా జీవితంలోంచి అప్పుడు వెళ్ళిపోయిన వాడివి మళ్ళీ ఇక్కడికి దాపురించి నన్నెందుకిలా వెంటాడుతున్నావు? గీత గొంతు వణికింది.
ప్రభాకరం ఆశ్చర్యంగా, గీత, నన్ను మీ నాన్న అవమానించి పొమ్మన్న సంగతి నీకు తెలియదా అన్నాడు అనుమానంగా చూస్తూ. ఆ రోజు నువ్వు రమ్మన్న వేళకి వచ్చాను, నువ్వు లేవన్నారు. నన్ను నా తాహతేమిటో అంతస్తేమిటో ఆలోచించుకో. నీవెక్కడా గీతెక్కడా? ఈ ఇంటి గుమ్మం తొక్కే అర్హత నీకు లేదు. మళ్ళీ కనిపిస్తే చూడు అని నానా మాటలు మీ నాన్న అన్న సంగతి నీకు తెలియదా? గీత ఆశ్చర్యంగా చూసింది నమ్మలేనట్టు. కృష్ణమోహన్, సరోజ ఆశ్చర్యంగా వింటున్నారు. నిజం గీత, కావలిస్తే మీ నాన్ననడుగు ప్రభాకరం ఆవేశంగా అన్నాడు. రా, నిజం మీ నాన్న చేత చెప్పిస్తాను. కృష్ణమోహన్ గారు, సరోజ చెప్పిందానిలో అబద్ధం ఏమీ లేదని ఇప్పటికైనా నమ్ముతారా? గీత, ఏం రమ్మంటావా అన్నాడు ప్రభాకరం. గీత ఏం మాట్లాడాలో తెలియనట్లు ఆలోచిస్తుంది. అంతా బయటపడ్డాక ఇంకా బెదిరేందుకు ఏముంది? కృష్ణమోహన్కి ఎలాగో తెలిసాక ఇంకా దేనికి భయం? ఇంకా ఈ పెళ్లి ఎలాగూ జరగదు. గీతలో మొండి ధైర్యం ప్రవేశించింది. గీత, నిజనిజాలు మీ నాన్నగారిని అడిగితే తెలుస్తుంది. దానికింత ఆలోచన ఎందుకు? గంభీరంగా అన్నాడు కృష్ణమోహన్. గీత ఒకసారి అందరి వంక చూసి మాట్లాడకుండా నడవడం ఆరంభించింది. కారు దగ్గరికి వెళ్ళి లోపల కూర్చుంది. నేను ఇంటికి వెళ్తాను, ఏ రిక్షాలోనో, సరోజ నెమ్మదిగా అంది. కృష్ణమోహన్ కాదనిపోయి మళ్ళీ ఆలోచించి సరే అన్నాడు. ముగ్గురు ఎక్కిన కారు కదిలింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.